యాభై మూడు నలభై వరకు సరిపోతుంది, మధ్యలో అంతేనా?
వెంకటాపురం మండలంలోని ములుగు జిల్లా పాత్రాపురం పంచాయతీ పరిధిలో గల కుక్కతొర్రె వాగు మరి గోదావరి ముంపు ప్రాంతంగా మరి కుక్కతోగు వాగు గ్రామం మరి రవాణా సౌకర్యం ఇబ్బందిగా ఉంది. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు గ్రామస్తులు కూడా మరి వెళ్ళడానికి చాలా ఇబ్బందికరంగా ఉన్నది. కాబట్టి మీరు చూస్తున్నారు కుక్కతోగు వాగు గ్రామం మరి యొక్క కుక్కతోగు వాగు మొత్తం ముంపు ప్రాంతంగా గురైంది. మరి ప్రయాణికులు చాలా ఇబ్బందిగా, మరి చర్ల వైపు నుంచి ఇటు వస్తున్న వెంకటాపురం సైడ్ వస్తున్న బస్సులకు ఇబ్బంది కానీ, వెంకటాపురం నుండి భద్రాచలం వైపు వెళ్తున్న ప్రయాణికులకు చాలా ఇబ్బందిగా ఉంది. దయచేసి దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి ప్రయాణికులు అందరూ కూడా మరి తమ ప్రయాణాలను మరి నిలిపివేసుకోవాలని మరి కోరుతున్నాం. అంతేకాకుండా మరి ఎమర్జెన్సీగా వెళ్ళవలసిన వారు భద్రాచలం నుండి మణుగూరు ఎటున్నారం మీదుగా వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఇదొకటే కాదండి, ఇంకా టేకులబోరు గ్రామం పాత్రాపురం వద్ద అక్కడ కూడా మరి నీరు చేరడానికి వీలుగా ఉన్నది. కాబట్టి చర్ల నుంచి వచ్చే ప్రయాణికులు, వెంకటాపురం వెళ్ళే ప్రయాణికులు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని తెలియపరుస్తూ ఉన్నాం.
రండి అరే గారు రండి. అనేది ఏంటంటే ఇదంతా కవర్ అయ్యేటట్లు ఒకటి తీయమ్మా.
Sir sir.
ఇప్పుడు ఆ తాటి చెట్లు అవుతలే కదా మన కింద కానీ.
అవును సార్, అదే బార్డర్ సార్.
ఇప్పుడు ఎస్సీ కాలనీలో ఎంతవరకు వచ్చినాయి?
అటు కూడా చాలా దూరం.
ఇటు కదా ఎస్సీ కాలనీ.
అటు సార్ తీసుకెళ్ళండి. ఇక్కడ మొత్తం తిరిగాను సార్ మొత్తం.
అంటే మనం ఆ రోజు ఎడ్జ్ దాకా పోయినాం కదా, వాటర్ కనబడలేదు, దూరం ఉండేది.
దూరం దూరం ఉన్నాయి.
దగ్గరకు వచ్చినాయా? దూరం ఉంది.
మనుషులు కూడా ఇక్కడ దాకా మునిగిపోయి మీరు టీవీలో చూపించిన ఘటన గుర్తుపెట్టుకొని కలెక్టర్ గారికి ముందే చెప్పాను, ఈ రోడ్డును కూడా బ్లాక్ చేయండి, అవసరమైతే మీకు ఆల్టర్నేటివ్ రోడ్డు ఉంది లక్ష్మీపురం టు లక్ష్మీనగరం, దాన్ని వాడుకోండి, నేషనల్ హైవేని కూడా బ్లాక్ చేయండి. ఇది నెక్స్ట్ ఇయర్ ఇక్కడ ఏం చేయాలి, ఏ రకమైనటువంటి టెక్నికల్ డిజైన్ చేశారో ఆ దాన్ని కూడా నెక్స్ట్ ఇయర్ నేషనల్ హైవే తోటి పూర్తి చేస్తాం. ఇట్లా బ్లాక్ చేసే అవకాశం కూడా ఉండదు. కాబట్టి భద్రాచల వాసులు నిశ్చింతగా ఉండొచ్చు ఆ రాముడి దయ వల్ల. తప్పకుండా భవిష్యత్తులో ఈ ప్రభుత్వంలో భద్రాచల పట్టణానికే కాదు, గోదావరి పారివాహక ప్రాంతంలో ఎవరికి ఏ రకమైనటువంటి ఇబ్బంది, ఎన్ని అడుగులు వచ్చినా సరే ప్రజలను రక్షించే బాధ్యత ఈ ప్రభుత్వానికి. అందుకని ముఖ్యంగా భద్రాచల పట్టణానికి ప్రాణ సమానమైనటువంటి కరకట్ట ఎక్స్పాన్షన్ జరుగుతుంది. ఈ సీజన్లో వరద రాకుండా కంట్రోల్ చేశాం. నెక్స్ట్ ఇయర్ దీన్ని పకడ్బందీగా పూర్తి చేసి భద్రాచల వాసులు స్థిరస్థాయిగా గోదావరి జలాలు ఎంత వరద వచ్చినా భయపడే పరిస్థితి లేకుండా ఉండేటట్టుగా నా ప్రయత్నం నేను చేస్తాను. Thank you.
ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ARG news టీవీని సబ్స్క్రైబ్ చేయండి.